Vizianagaram జిల్లా Santhakaviti మండలం జావాం పగడాలమ్మ జాతరలో యువకులు హల్చల్ చేశారు. ముద్దూరు శంకరంపేట, జావం గ్రామాలకు చెందిన యువకులు కొట్లాటకు దిగారు. అక్కడే బందోబస్తు విధులు నిర్వహిస్తున్న ఎస్ఐ గోపాలరావు తన సిబ్బందితో విడిపించేందుకు ప్రయత్నించగా మద్దూరు శంకరపేట గ్రామానికి చెందిన ఎడ్ల రమణ అనే యువకుడు ఎస్ఐ గోపాలరావు పీకనులిమి మెడలో ఉన్న బంగారు చైన్ తెంపి దాడికి పాల్పడ్డాడు. దాడిలో ఎస్ఐ గోపాలరావు స్వల్పంగా గాయాల పాలయ్యాయి. దీంతో జాతరకు హాజరైన వారంతా భయాందోళనకు గురయ్యారు. ఘటనపై కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. స్వల్ప గాయాలు కావడంతో ఎస్ఐ గోపాలరావు చికిత్స నిమిత్తం ఓ ప్రైవేటు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారని సిఐ ఉపేంద్ర తెలిపారు.
పదమూడవ తారీఖు ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆ, విజయనగరం జిల్లా Santhakaviti మండలం జావాం గ్రామంలో పగడాలమ్మ తల్లి ఉత్సవాలు జరుగుతున్నాయి. ఈ గ్రామంలో Santhakaviti మండలం ఎస్ఐ గారు, అదేవిధంగా వారి సిబ్బంది ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా టెంపుల్ వద్ద బందోబస్తు నిర్వహిస్తున్నారు. ఈ క్రమంలోనే ఆ, మొద్దూరు శంకర్పేట విలేజ్ గ్రామానికి సంబంధించి, అదే మండలం మొద్దూరు శంకర్పేట గ్రామానికి సంబంధించి కొంతమంది యువకులు మరియు జావానికి సంబంధించి కొంతమంది యువకులు ఒకరినొకరు నిందించుకుంటూ తోసుకోవడం జరుగుతుంది ఇరు పార్టీలు. వారిని విడిపించే క్రమంలో ఎస్ఐ గారు వారి సిబ్బంది ఇరు పార్టీలను విడిపించి వారిని అక్కడి నుంచి మందలించి పంపించి వేయడం జరిగింది. పంపించినప్పటికీ మొద్దు శంకర్పేట గ్రామానికి చెందిన ఎడ్ల రమణ అనే ఒక వ్యక్తి ఎస్ఐ గారికి వెనక నుంచి గట్టిగా పేక నులిమి పట్టుకుని కిందన తోసివేయడం జరిగింది. దీంతో ఎస్ఐ గారికి మెడ మీద చిన్న చిన్న గాయాలు తగలడం జరిగింది. దీనిపైన Santhakaviti ఎస్ఐ గారు సదరు వ్యక్తిపై రిపోర్ట్ కూడా చేయడం జరిగింది. దీనిపైన ఆ వ్యక్తిపై మేము కేసు కూడా రిజిస్టర్ చేయడం జరిగింది. ఈ పెనుగులాట క్రమంలోనే ఆయన ఎస్ఐ గారి మెడలో ఉన్నటువంటి చైన్ కూడా తెంపి తీసుకెళ్ళిపోవడం కూడా జరిగింది. ఆ వ్యక్తి గురించి గాలిస్తున్నాం. ప్రస్తుతం గ్రామం నుంచి పరారీలో ఉన్నాడు. నిందితుడిని త్వరలోనే పట్టుకుంటాం. ఆ, దర్యాప్తు విషయాలు తర్వాత తెలియజేసుకుంటాం. Thank you.